ఇంద్రకీలాద్రిపై వెలిసిన శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామివారి దేవస్థానంలో భవానీ దీక్ష విరమణ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలిసిన శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామివారి దేవస్థానంలో భవానీ దీక్ష విరమణ మహోత్సవానికి పకడ్బందీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఏర్పాట్లపై ఆలయ చైర్మన్ బుర్రా రాధాకృష్ణ, కార్యనిర్వాహక అధికారి P K Seena Nayak, special grade deputy collector సంయుక్తంగా తనిఖీ చేపట్టారు. భక్తులకు అత్యుత్తమ సౌకర్యాలు అందించడమే లక్ష్యంగా అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారు.
ఇప్పుడు మీరు ప్రసాదాలు తీసుకున్నారు కదా, ఎన్ని అడిగితే అన్ని ఇచ్చారా? ఏమన్నా ఇన్నే తీసుకోవాలని చెప్పారా?
ఎన్ని అడిగితే అన్ని ఇస్తున్నారు.
ఎన్ని అడిగితే అన్ని ఇస్తున్నారు కదా.
సౌకర్యాలు బాగున్నాయి, అన్ని విధాలుగా దర్శనం కూడా అమ్మవారి బాగానే అయ్యింది, చాలా బాగుంది.
ఎక్కడ? ఓకే. అన్న ప్రసాదం మీ మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు ఎవరన్నా తీసుకున్నారా?
అన్ని విధాలుగా
Very good. ఏదన్నా ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి మీకు ఫోన్ వస్తుంది. ఇవంతా కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశాలు.
చాలా బాగా
వచ్చే భవానీలందరికీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని వారి ఆదేశానుసారం ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
చాలా బాగున్నది.
ఓకే,
ఇంతకుముందు నేను గత ముప్పై మూడు సంవత్సరాలు చేస్తున్నాను, మండల దీక్ష చేస్తాను, కానీ చాలా బాగుంది ఈ సంవత్సరం, చాలా సంతోషపడ్డాను.
అవునా? వెరీ గుడ్ స్వామి, ధన్యవాదాలు స్వామి. జై భవానీ, జై భవానీ.
ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ, వైఎస్ఆర్ కాలనీ విజయవాడ.
వైఎస్ఆర్ కాలనీ విజయవాడనా? నువ్వు ఎప్పుడు నలభై ఒక్క రోజులు చేసుకున్నావా? ఇది అయిపోయిందా ప్రోగ్రామ్ అంతా అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయింది అయిపోయింది.
ఇరుముడి దగ్గర పోయొచ్చావా?
వెళ్ళొచ్చు.
Okay okay. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా. భోజనం చేశారా? మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు?
లేదు, పైన రాస్తున్నారు, పైన పైన లేదు,
తీసుకోలేదా? ఎక్కడ మీ నంబర్, మీ ఫోన్ నెంబరు తీసుకోలేదు. ఏ బాబు, ఏ మొబైల్ నెంబర్ తీసుకో. ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయి? ఇక్కడంతా బాగున్నాయి కదా?
బాగానే ఉంది, బాగుంది,
నీకు ఫోన్ వస్తుంది, ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయని ఏం చెప్తావు?
బాగున్నాయి సార్ అన్నీ.
నీ నంబర్ ఇచ్చిపో. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వస్తుంది నీకు నంబర్.
తొంభై మూడు తొంభై ఒకటి అరవై మూడు ఎనభై ఆరు పన్నెండు తొంభై.
పన్నెండు. మీ పేరండి?
సాయి,
సాయి గారు. ఎక్కడి నుంచి వచ్చారండి?
వైఎస్ఆర్ కాలనీ.
చివరి రోజు ఉండాలి శేఖర్. ఇది ఈ రోజు అయితే ఓకే, ఈ రోజుకి ఓకే. పదిహేనో తారీఖు ఈ టైంకి ఉండాలి ఇది, అర్థమైందా? పదిహేనో తారీఖు ఈ టైంకి ఉండాలా. ఎంతమంది వచ్చారు మీరు? ఎంతమంది వచ్చారు?
నలభై మంది
నలభై మంది. మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు?
తీసుకోండి.
తీసుకున్నారా? Very good. Okay okay. ఇక్కడ అయిపోయిందా దర్శనం? అయిపోయిందా? బాగా జరిగిందా? Very good, very good. ఎలా ఉంది ఏర్పాట్లు ఇక్కడ అన్ని? బాగుందా? మీ మొబైల్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు ఎవరన్నా?
లేదు సార్.
తీసుకోలేదా? Okay okay. ఏ బాబు, నా ఇంట వచ్చిన వాళ్ళు ఎవరన్నా మా మొబైల్ నెంబర్ తీసుకోండి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.